నమస్తే అండి, నా పేరు సాయిలు. నేను 2019లో లాక్డౌన్లో ఎక్కడా పని లేనటువంటి సమయంలో బాగా నేను యూట్యూబ్ సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే నాటుకోళ్ళు కానీ, డైరీ ఫామ్ కానీ, లేదా మామూలుగా కోళ్ళు కానీ, కౌజు పిట్టలు కానీ, ఇట్లా ఏది వేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను బాగా సెర్చ్ చేశానండి. సెర్చ్ చేస్తే అన్నిటికైనా మెయిన్గా కరెంటు, వాటర్ ప్రాబ్లమ్స్ చాలా అవసరం వస్తుంది. అదే ఉద్దేశంతోన చేపలు వేసుకుంటే కొరమీను పెంచితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను 2019లో సెర్చ్ చేసి ఆ లాక్డౌన్ పీరియడ్లోనే నేను హైదరాబాద్కి వెళ్ళి ఈ జియో పోల్స్ సెకండ్ హ్యాండ్లో తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన తర్వాత జాలి కూడా నేను సెకండ్ హ్యాండ్లో తెచ్చుకున్నాను. తెచ్చుకొని NREGSలో నేను అప్లికేషన్ పెట్టుకుంటే ఈ 100 రోజుల పని వాళ్ళు 100 బై 50 ఈ చెరువు దోమారండి నాది 6 ఫీట్ల లోతుతో. దీంట్లో నేను కొర్రమీను విజయ్, నల్గొండ దామర భీమన్నపల్లి కొర్రమీను విజయ్ గారి దగ్గర నేను 4000 పిల్లలు తీసుకొచ్చానండి. దీంట్లో వేసాను. వేసిన తర్వాత ఫస్ట్ టైం మనకేం తెలియదు, ఏమన్నా తెచ్చి వదిలిన రోజే 10-12 చనిపోయాయి. చనిపోతే అతనికి ఫోన్ చేశాను. అతనికి ఫోన్ చేస్తే ఏమన్నాడు, పసుపు కలపండి, ఉప్పు చల్లండి, ఇలా రకరకాల మందులు, కాదు ఖర్చు అంటే టెట్రాసైక్లిన్ ట్యాబ్లెట్ కలపండి, యూకోఫ్రెస్, ఇట్లా ఏమన్నా కోళ్లకు సంబంధించినటువంటి మందులే ఇచ్చాడు. ఆ రకంగా పట్టుబడి పట్టే వరకు ఫస్ట్ టైం 2019-2020 బ్యాచ్ నేను మాట్లాడేది. అప్పుడు నేను 4000 పిల్లలు వేస్తే 8 క్వింటాల చేప మాత్రమే నేను అమ్మగలిగాను. అది కూడా ముషీరాబాద్ మార్కెట్కి తీసుకుపోతే వాళ్ళు 6% కమిషను, ప్లస్ ఆడ పనిచేసేటువంటి జోకెట్ వాళ్ళకు 700 రూపాయలు వాళ్ళకి కూలీ, తై బజార్ కట్టాలి, డ్రమ్ముకు 100 రూపాయలు బిల్లు కట్టాలి. ఆ పీరియడ్ అలా అయింది. సెకండ్ టైం ఏం చేశానంటే నేను సెకండ్ టైము మళ్ళీ లోకల్ తెలిసిన వ్యక్తి వేరే ఆయన మా ఫ్రెండ్ చెప్తే ఆయనతో తీసుకొని అక్కడ ఎక్కడ చేశానంటే నేను కోయిల్కొండ దగ్గర నుంచి బిందెలలో ఇచ్చారండి. అది 2000కు ఒక బిందె లెక్కన అట్లా అవి తెచ్చేసాం. నా ఒరిజినల్ నాటుకొర్ర మేము అవి తెచ్చేస్తే చివరికి పట్టే వరకు మాకు ఎంత మిగిలిందండి, 2 క్వింటాల చేప మిగిలింది. మేము 5 బిందెలతో తీసుకొచ్చి పోసిన చేపను మేము లాస్ట్కి 5 క్వింటాల చేప మిగిలింది. అటు రెండోసారి ఫెయిల్ అయ్యాను. మూడోసారి మాకు మిత్రుడు కర్నూలులో వేరే అతను ఉండే, అతనితో తీసుకున్నాను 2022-23 బ్యాచ్ నేను మాట్లాడేది. అప్పుడు నేను 2000 పిల్లలు వేసాను. ఈ సైజుకి 100 బై 50 6 ఫీట్ల లోతుకి నేను 2 టన్నుల దానా వాడాను. నాకు చేతు పట్టుబడి 1941 పీసు దొరికింది. నేను 2000 పీసులు దీంట్లో వేసిన 1941 పీసు 14 క్వింటాల 91 కేజీ నేను అమ్మాను. దాన్ని పెద్ద సైజు 280, 270 అలా పోయింది. చిన్న సైజు 240, 230 ఆ రకంగా పోయింది పోయినసారి. ఈసారి అయితే పోయినసారి కొంతవరకు నేను మైపాల్ ఫిషర్ వాళ్ళతో కొన్ని మందులు వాడి కొంతవరకు నాకు పోయినసారి వచ్చినటువంటి ఆ 2000 పీసులలో 1941 పీసు దొరికింది అంటే నేను మందుల పరంగా మైపాల్ వాళ్ళ నా విశ్వాసం, దాని మీద నేను నమ్ముతున్నా. ఇప్పటికి ఈసారి కూడా మళ్ళీ నేను ఇప్పుడు ఒక ఈ 100 బై 50 దాంట్లో దీంట్లో 1600 పిల్లలు వదిలాను. ప్రజెంట్కి ఈ రోజు వరకు వినాయక చవితి రోజు నేను వదిలినాను. ఈ రోజుకి కరెక్ట్ 2 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు నాకు 13 పీసులు మొటాలిటీ ఉంది. ఇప్పటి వరకు నేను 4 బ్యాగులు దాన వాడాను. ఇప్పటికైతే గ్రోత్ బాగానే ఉంది. ఇక్కడ నుంచి మైపాల్ ఫిషర్ వాళ్ళ మందులు కానీ మైపాల్ ఫిషర్ వాళ్ళ సీడు ఫీడు వాళ్ళే వాడాలనేదే నా ఉద్దేశం. కొత్తగా వచ్చే మా ఈ కొరమీను సాగు చేసే రైతులకు నేను చెప్పేది ఏంటి అంటే, మొట్టమొదటిగా మనం పెద్ద సైజులో చేయకుండా చిన్న సైజులో చేయండి. 3 గుంటలు లేదా 4 గుంటలు, 5 గుంటలు చిన్న సైజులో మనం చేయాలి. బయోసెక్యూరిటీ కంపల్సరీ ఏర్పాటు చేయాలి. వాటర్ సోర్స్ ఎట్లా ఉంది, మెయిన్గా మనకు కరెంటు సమస్యలు వస్తున్నాయి, కరెంటు వాళ్ళు కేసులు చేస్తున్నారు కాబట్టి కరెంటు పర్మిషన్ తీసుకోండి, డీడీ కంపల్సరీ తీసుకోండి. కమర్షియల్ కేటగిరీ మీటర్ 14,000 రూపాయలు 5 HP మోటార్కి, అది కంపల్సరీ తీసుకొని మీరు చేయాలి. రెండోది, వాటర్ తీయడం పోవడం మోటార్ పెట్టడం నుండి వాటర్ మెయింటెనెన్స్ క్వాలిటీ ఎప్పుడైతే మనం పెంచగలుగుతామో చేపలను మనం పెంచగలుగుతాం అనేది నా ఈ 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నేను చెప్తున్నానండి. వాటర్ మెయింటెనెన్స్ చేయాలి. మనం ఇష్టం వచ్చినట్లు దాన వేయడం కానీ, దానికి ఏ జబ్బు వచ్చింది, మెయిన్గా వాటర్ కిట్టు, వాటర్ని టెస్ట్ కిట్ మనతో కంపల్సరీ ఉంచుకోవాలి. దాంట్లో అమోనియా ఉందా, నైట్రేట్ ఉందా, pH level పడిపోతున్నాయా లేదా, ఏం జరుగుతుంది అనేది మనం కంపల్సరీ అప్పటికప్పుడు చెక్ చేసుకొని ఈ దానికి ఈ మందులు కావాలని మనం గైడ్లైన్స్ వాళ్ళని అడగొచ్చు. మన వాటర్ టెస్టులు లేవు. చాలామంది రైతులు మోసపోవడానికి కారణం ఏంటంటే మెయిన్గా సీడ్ ప్రాబ్లం అండి. సీడ్ ఏమి చెప్పే వరకు ఫోన్లో మాట్లాడుకు 4 ఇంచులు 5 ఇంచులు అంటున్నారు, కానీ 4 ఇంచులు 5 ఇంచులు గ్రేడింగ్ చేశారా, దానికి కన్వర్ట్ అయిందా లేదా, నిజంగా ఒరిజినల్ ఉందా లేదా అనేది. రెండవది, చాలామంది నాటు కొరమీను పెంచడం పోతుంది. నాటు అంత సాధ్యం కాని పని. మనం వియత్నాం కొరమీను పెంచితే బాగుంటుంది. వియత్నాంకి ఎలాంటి కెనబాలిజం ఉండదు కాబట్టి 1% ఏదో ఉండొచ్చు రేరుగా, కానీ మొత్తం మీద అయితే కెనబాలిజం ఉండదు. నేనేమంటున్నానంటే ఒక సంస్థ మంచి పేరున్న యాచరీ నుండే తీసుకోవాలి పిల్లల్ని. ఎవరో చెప్పిండ్రు, మధ్యలో వాళ్ళు ఇచ్చిండ్రు వీళ్ళు ఇచ్చిండ్రు, మా బంధువులు చెప్పిండ్రు, మా ఫ్రెండ్ చెప్పిండ్రని మనం చేయడం వల్ల దానివల్ల మనం లాస్ అయిపోతాం. ఒక యాచరీ నుంచి వాళ్ళు నిజంగా యాచరీ ఉందా లేదా, వాళ్ళు సొసైటీలో ఒక మంచి బ్రాండ్ ఉందా లేదా అనేది ఒక మంచి రకమైనటువంటి నాణ్యత కలిగినటువంటి సీడును మనం కొద్దిగా వదులుకోవాలి.
చిన్న పొలాలు ఉంటాయి, 5,000, 6,000, 3,000, 4,000 పిల్లలు వేస్తుంటారు. ఓ 4 గుంటల పొలానికి 2,000 వేయడమే మా ఎక్కువ. దాంట్లో 3,000, 5,000, 10,000 వేసుకొని లాస్ట్కి వచ్చినాక పట్టుబడి బట్టి మాకు అంత రాలే ఇంత రాలే అని. రెండోది టైమింగ్కి ఫీడ్ ఇవ్వాలి. టైమింగ్కి ఫీడ్ ఇవ్వడం, బయోసెక్యూరిటీ, ఇలా కొంగలు రాకుండా కానీ ఇలా కప్పలు రాకుండా, దోమలు మనకు నీరుగట్టెలు కప్పలు అలాంటివి ఏవి రాకుండా కూడా జాగ్రత్త పడాలి. మనం ఉదయం పూట వాటర్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. మినిమం ఒక 10 రోజులకు ఒకసారైనా మనం వాటర్ ఎక్స్చేంజ్ చేసుకోగలగాలి. రెండోది అప్పుడప్పుడు మనతో ఉన్నటువంటి ఈ చెర్లో ఉన్నటువంటి గడ్డి మొక్కలు కానీ లేక మనకి ఇంకేమైనా ఉంటే వాటిని తీసేసుకోగలగాలి. ఈ రకంగా మనం 100% అన్నిటికన్నీ మనం న్యాయం చేసినప్పుడే మనం పాసిబుల్ అయితే మనం కొంచెం ముందుకు పోతాం అనేది నా ఉద్దేశం. మెయిన్గా మనం సీడ్ కాడ ఫెయిల్ అవుతున్నాం. సీడ్ కూడా దాన కూడా 110 అంటుండ్రు, ఇంకో కంపెనీ ఇంకో కంపెనీ అని కాదు. మనకు తక్కువ రేట్ల యాది దొరుకుతుంది. మనకు 42% ప్రోటీన్ ఉందా లేదా, మినరల్స్ ఎంత ఉంది, మిక్సర్ ఎంత ఉంది, మరి అదేవిధంగా మనకు బ్రాండ్ ఉందా లేదా, ఈ కంపెనీ మనకు అందుబాటులోకి పంపిస్తా లేదా ట్రాన్స్పోర్ట్ అనేది కూడా ఆలోచన చేసుకోండి. నేను ఇప్పటివరకు 2 సంవత్సరాల నుంచి మైపాల్ ఫిషర్స్ వాళ్ళది మందులు వాడుతున్నాం. మైపాల్ ఫిషర్ వాళ్ళది దాన కూడా అబీస్ కంపెనీ వాళ్ళ ద్వారానే నేను తీసుకుంటున్నాను. ఇప్పటికైతే నాకు సక్సెస్ఫుల్గా ఉంది. ఈ రకంగా రైతులు కొత్తగా వచ్చే రైతులు నేను ఏమంటున్నా అంటే చిన్న సైజులో చేయండి. అంటే 2 గుంటల, 3 గుంటల, 5 గుంటల, 10 గుంటల చిన్న సైజులో చేయండి. తక్కువ వదలండి. ఫస్ట్ వాటర్ క్వాలిటీని, ఈ ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి సమస్యలను మొదలు తెలుసుకొని అనుభవం వచ్చిన తర్వాతనే చేపల చెరువుకు రండి. చాలామంది అర్ధ ఎకరాలు ఎకరాలు చెరువులు తోమి 5,000 10,000 పిల్లలు వేసి రోజు దానాలు తెచ్చి దాంట్లో పోసి లాస్ట్కి వచ్చినాక పట్టుబడికి పోతాం, లాస్ వస్తుంది. కాబట్టి మీరు ఒరిజినల్ సీడును మనం అంత సాధ్యం కాదు, ప్రయత్నం పెంచండి. మీరు కంపల్సరీ ఆలోచన చేసుకొని మీరు ఒక సంస్థలో ఉన్నటువంటి ఒక మంచి యాచరీ నడిపిస్తున్నటువంటి వాళ్ళ దగ్గర పిల్లలు తెచ్చుకొని మంచిగా పెంచాలని అందరికీ సెలవు.